ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. నా వీడియోస్ అయితే కొంచెం మంచిగా ఆదరిస్తున్నారు ఫ్రెండ్స్. అందరికీ కూడా thank you so much అండి. రోజు వంటలే చూపిస్తున్నాను కదా, నేను వంటలు చేస్తున్నాను, వీడియోస్ చేస్తున్నాను YouTube లో అనేసి మా వాళ్ళందరూ కూడా గిఫ్ట్స్ ఇచ్చారండి. ఇవంతా బౌల్స్, తర్వాత చాలా రకాలైతే ఇచ్చాను. ఒక్కొక్కటి అయితే మీకు చూపించేస్తానండి ఈరోజు. ఫస్ట్ అయితే చిన్నవాటితో స్టార్ట్ చేద్దాము.
YouTube లో వంటలు చేస్తున్నాను కదండి, దేనికైనా ఉపయోగపడతాయని గిఫ్ట్స్ అయితే ఇచ్చారు.
టప్పర్ వేర్ అండి ఇవంతా కూడా. కలర్స్ 6 కలర్స్ వచ్చినాయండి. సంపంగ్ colour, lemon yellow, white, pink, pink, grey colour, తర్వాత స్కై బ్లూ.
ఇక్కడ చూసినట్టయితే గ్లాస్ జార్స్ అండి. ఇవి చాలా బాగున్నాయి. చక్కగా డ్రై ఫ్రూట్స్ అవి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. ఈ బాక్స్ వచ్చేసి 14 ఉన్నాయన్నమాట. 14 కూడా 300 గ్రామ్స్ పట్టే సైజ్ అండి ఇది. చాలా ముద్దుగా ఉన్నాయి, బుజ్జి బుజ్జిగా ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. చూడడానికి అందంగా ఉంది. లోపల మనం ఏ ఐటెం వేసినా కూడా నీట్గా కనిపిస్తుంది, వెతుక్కోని అవసరం లేదండి. స్టిక్కర్ కూడా అక్కర్లేదు, చాలా బాగుందన్నమాట. ఇలాంటివి బాక్స్కి 14 వచ్చినాయండి. చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చినాయండి ఇవి. ఇంకా అన్నీ ఒకటే మోడలు, ఒకటే సైజ్ అండి. కాకపోతే మొత్తం ఇలాంటివి 4 బాక్సులు వచ్చినాయి అనమాట. 14 ఐటమ్స్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్ ఇవి. నెక్స్ట్
వచ్చేసి ప్లేట్స్ చూసేద్దాము. ఇవి టిఫిన్స్కి బాగుంటాయండి. అంటే మరీ వేడి వేడి పెట్టకుండా వాడుకోవచ్చండి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ఇవి చూడండి. టిఫిన్స్కి వాటికి కూడా డిస్ప్లే చేయడానికి అయితే బాగుంటుందండి. కుకింగ్ ఐటమ్స్ అన్నీ కూడా, ఫుడ్ ఐటమ్స్ డిస్ప్లే చేయడానికి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవి. కలర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి అనమాట. 6 కలర్స్ వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి స్పూన్స్ అండి ఇవి.
చూడండి, ఇవి 6 కలర్స్.
నైఫ్స్.
ఇవి 6 కలర్స్ వచ్చినాయండి. తర్వాత ఫోర్క్స్ కూడా 6 కలర్స్ వచ్చినాయి. స్పూన్స్ వచ్చి 6 కలర్స్. చాలా బాగున్నాయండి. ఆడవాళ్లకు ఎవరికైనా సరే అండి, మహిళలకి ఎక్కువగా ఏమి ఇచ్చినా సాటిస్ఫాక్షన్ ఉండదండి. ఇలాంటి బౌల్స్ కానీ, వంట గిన్నెలు కానీ, లేదా గ్లాసులు ఇవి చాలా ఇష్టపడతారండి. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతామన్నమాట. ఇలాంటి వంట సామాన్లు కానీ వంటగదిలో ఉండే బాక్సెస్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. నెక్స్ట్ వచ్చేసి ఈ ఐటమ్ అండి, సెరామిక్ అనమాట. ఇది 4 బౌల్స్. ఇవంతా గిఫ్ట్సేనండి నాకు. చూసారు కదా, ఇవి చట్నీస్కి దోసకాయ, ఆవకాయ అట్లాంటి వాటికి చాలా బాగుంటుందండి ఇది డిస్ప్లే చేయడానికి. ఇవి 4.
చాలా బాగున్నాయండి, ముద్దు ముద్దుగా.
నెక్స్ట్ ఇది ఒక బౌల్ అండి, గ్లాస్ బౌల్ అనమాట. ఇది కూడా ఉన్నాయి కానీ ఇది బాగుందండి. నెక్స్ట్ అయితే ఈ ఐటమ్స్ కర్రీస్ డిస్ప్లే చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇది డిష్ అవుట్ చేసినప్పుడు దీనిలో బాగా వస్తుంది అనమాట. బ్లాక్ వైట్ అండి, ఇదొక వెరైటీ. నెక్స్ట్ వచ్చి బ్లాక్ బౌల్, స్మాల్ సైజ్ అండి ఇది.
అన్నీ చాలా బాగున్నాయండి.
ఇది నేనైతే సీల్ తీసేసానండి, ప్రాణం ఆగలేదనమాట. చూడండి ఇది అయితే ఎంత బాగుందోనండి. ఇవి పికిల్స్ అనమాట. ఇక్కడ ఎల్లో, వైలెట్, ఆరెంజ్ అండి. చాలా బాగున్నాయి కదా, ఎల్లో, వైలెట్, ఆరెంజ్. ఇవి దీనిలో డిస్ప్లే చేయడానికి 3 రకాల పచ్చళ్ళు.
ఇవైతే 3 రకాల జాడీలండి, ముద్దు ముద్దుగా ఉన్నాయి. నిజానికి ఇందులో పచ్చళ్ళు పెట్టాలన్నా కూడా ప్రాణం ఒప్పదనమాట. అంత బాగున్నాయి, బరువుగా కూడా ఉన్నాయండి.
చాలా వెయిట్ ఉందండి ఇది, చాలా బాగుంది. చూడండి ఎంత బుజ్జిగా చాలా బాగుందండి. ఇదొకటి, ఇది వైలెట్.
ఇది లెమన్ ఎల్లో, చూడండి ఎంత బాగుందో ఈ సెట్ అనమాట. డైనింగ్ టేబుల్ మీదకి చాలా బాగుందండి.
ఇంకొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి. దీనిలో కొన్ని ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చూసేసేయండి. డైనింగ్ టేబుల్ మీదకి జారు గ్లాసెస్ అండి. ఇది మనం జ్యూస్ వాడడానికి ఉపయోగించుకోవచ్చు, మంచినీళ్ళకి వాడచ్చండి, మనకు నచ్చినట్టుగా వాడుకోవచ్చండి. 1 లీటర్ జార్ అనమాట. దాంతోపాటు గ్లాసులు చాలా నీట్గా ఉన్నాయి, చూడడానికి చాలా ముద్దుగా ఉన్నాయండి ఇవి. చూడండి, 6 గ్లాసులు వచ్చినాయి అన్నమాట, ఒక జారు. ఇది కూడా చాలా చాలా బాగుందండి, ముద్దుగా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పెద్ద ఐటెం చూసేద్దామండి, డిన్నర్ సెట్. ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి 6 చిన్న బౌల్స్ వచ్చాయండి డిన్నర్ సెట్లో, కరెక్ట్ సైజ్ అనమాట. సేమియా కానీ ఏదన్నా స్నాక్స్ కానీ కరెక్ట్గా సైజ్ అనమాట, పెద్దది కాదు చిన్నది కాదండి. 6 వచ్చాయి, లైట్ వెయిట్లో ఉన్నాయి. గ్లాస్ కూడా చాలా నీట్గా అనిపిస్తుందండి, బాగుంది. నెక్స్ట్ వచ్చేసి 6 ప్లేట్స్ వచ్చినాయండి, మీడియం సైజు, పెద్ద సైజు కాదండి, మరీ చిన్న సైజు కాదు. టిఫిన్కి మీల్స్కి మధ్యలో ఉన్న సైజు, నీట్గా ఉంది, చాలా బాగుందండి. దీని మీద బ్లూ కలర్ సన్నని డిజైన్ అయితే వచ్చింది, చూడడానికి అయితే చాలా బాగుందండి, ముద్దుగా ఉంది. 6 ప్లేట్స్ అయితే వచ్చాయండి, బాగున్నాయి అన్నమాట, నచ్చింది. నెక్స్ట్ వచ్చేసి 2 బౌల్స్ అండి. ఇక్కడ ప్లేట్స్ చూసినట్టయితే బరువు చక్కగా మీడియంగా, మరీ బరువుగా లేదు, లైట్ వెయిట్గా మీడియంగా ఉంది. ఇక్కడ వచ్చేసి 2 బౌల్స్ వచ్చాయి. కర్రీస్ అది డిష్ అవుట్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఏ కర్రీస్ అయినా కూడా హాఫ్ కిలో పడుతుందండి. చాలా బాగున్నాయి అనమాట. డిన్నర్ సెట్ కూడా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, చూసారు కదండి. నెక్స్ట్ వచ్చేసి వేరే దానికి వెళ్ళిపోదాం మళ్ళీ. ఇక్కడ వచ్చేసి ఇంకొక జార్ అండి, చాలా బాగుంది. ఇది పింగాణిదే, చాలా బాగుందండి. మంచిగా పికిల్స్ అవి పెట్టుకోవచ్చు, డైనింగ్ టేబుల్ మీదకి చాలా బాగుంటుంది. ఇక్కడ చూసినట్టయితే గ్లాస్ జార్స్ అండి, ఇవి చాలా బాగుంటాయి. యాలకులు, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క ఇలాంటివి మసాలా ఐటమ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి, నీట్గా కనిపిస్తాయి. చాలా బాగా నచ్చింది ఇది కూడా నాకు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, నా వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, దయచేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.